Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. YCP బూతులకు దూరమట సజ్జల, ఇదేంటి మరి?
పవన్ కళ్యాణ్ అనేవాడు పిచ్చి కుక్క.
చెంప చెళ్ళు అనిపించేటట్టు కొడతాం.
పెళ్ళాలను మారుస్తావు, పార్టీలు మారుస్తావు.
పచ్చి నిజాలు, అసలు నిజాలే తీసుకొస్తాం. ఆ నిజాలతోనే ఇది వాస్తవం అంటాం. ఎక్కడ బూతులు కానీ అసభ్యత కానీ అక్కర్లా, వాటిని ఎంకరేజ్ చేయం పార్టీగా మనం YSRCP.
విన్నారు కదా. సో YCP ఎప్పుడు కూడా బూతుల్ని ఎంటర్టైన్ చేయలేదట. ఇది ఎంత పెద్ద బూత్ అండి! ఎందుకంటే అసలు బూతుల సంస్కృతి ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చింది ఎవరు? అంతకుముందు ఎప్పుడైనా ఎవరైనా తిట్టారా? ఆఫ్ కోర్స్ 2014 నుంచి 19 మధ్యలో అప్పుడు విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే అయినటువంటి బోండా ఉమ అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన మాట వాస్తవమే. ఎట్ the same time మితిమించి అంతకు మించి అన్నట్లుగా YCP వచ్చిన తర్వాత ప్రధానంగా మంత్రులుగా ఉన్న వాళ్ళు సైతం ఏ విధంగా మాట్లాడారు? ప్రధానంగా ఇక్కడ నేను కొంతమంది ఇమేజ్లు పెట్టించాను. అసలు మామూలుగా వైసీపీలో బూతులు మాట్లాడే వాళ్ళు కనుక లిస్టు పర్ఫెక్ట్ పెట్టామంటే ఆ స్క్రీన్ పైన నేను ఇంక వేరే ఎవరు ఉండరు, ఇంక మొత్తం వాళ్ళదే నిండిపోద్ది అనమాట. అప్పటికి చిన్న చిన్నగా ఉంటారు, అంతమంది ఉండారు. సో కొంతమంది మెయిన్ పర్సన్స్ నేను ఇక్కడ పెట్టించాను. అందులో మొట్టమొదటి ర్యాంక్ ఎవరిది? కొడాలి నానిదే కదా. సో ఎవడో నీ అమ్మ మొగుడా అది ఇది అనే భాష మాట్లాడింది ఎవరు? ఆయన. మరి వాటిని బూతులు అంటారా, ప్రవచనాలు అంటారా? అలాగే అదే కృష్ణా జిల్లాకు సంబంధించిన మరొక వ్యక్తి జోగి రమేష్, ఆయన ఎట్లా మాట్లాడతాడు? అరే తురే, ఇది తప్ప ఇంక వేరే పదం ఏమైనా ఉంటుందా? ఎవడరా నువ్వు, అదేంట్రా ఇదేంట్రా అది ఇది లుచ్చా, ఈ పదాలన్నీ మాట్లాడింది ఎవరు? జోగి రమేష్. దాని తర్వాత ఆ ప్రక్క నియోజకవర్గం మచిలీపట్నం, ఆ నియోజకవర్గానికి సంబంధించిన మాజీ మంత్రి మాజీ ఎమ్మెల్యే ఎవరు? పేరు నాని. ఆయన ఎలా మాట్లాడాడు? నా డాష్ కానీ. అఫ్కోర్స్ అవి సందర్భానుసారంగా ఈ పదాలు మారిపోతా మారిపోతా వచ్చినాయి. అలాగే మరో మాజీ మంత్రి అజయ్ జిల్లాకు సంబంధించి వెల్లంపల్లి శ్రీనివాస్ కావచ్చు, అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, రోజా కావచ్చు, వీళ్ళందరూ ప్రవచనాలు మాట్లాడారా? బూతులు ఎప్పుడు మాట్లాడలేదా? ఇంతకంటే దారుణమైన అబద్ధం ఏదైనా ఉంటుందా? అంతెందుకండి, పోసాని కృష్ణమురళి వైసీపీకి సంబంధం లేని క్యాండిడేటా?
పార్టీకి సంబంధం, బోరుగడ్డ అనిల్ అంటే వైసీపీ సంబంధం లేని తప్పించుకుంటారు. కానీ పోసాని కృష్ణమురళి పదవి ఇచ్చారుగా, నామినేటెడ్ పదవి కూడా. మరి అటువంటి వ్యక్తిని పట్టుకొని ఆ వ్యక్తి ఏ విధంగా మాట్లాడాడు? ఆయన మాట్లాడిన బూతులు కాదా? అవి ప్రవచనాలా? ఏ రోజు కూడా వైసీపీ వాళ్ళు బూతుల్ని ఎంటర్టైన్ చేయలేదట. ఇప్పుడు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, పక్కన కూర్చోబెట్టి ఎంటర్టైన్ చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు. చేబ్రోలు కిరణ్ మాట్లాడిన మాటలు నిజంగా ఖండించాలి, ఏ ఒక్కరైనా సరే సిగ్గుతో తలదించుకోవాలి. అలాంటి మాటలు మాట్లాడినందుకు అతను అరెస్ట్ చేశారు, చట్టపరంగా చర్యలు తీసుకున్నారు. కానీ ఇక్కడ వైసీపీ అధికారంలో ఉండగా ఏ ఒక్కరైనా ఈ రకంగా మాట్లాడినప్పుడు వాళ్ళపైన చర్యలు తీసుకుందా పార్టీ? పార్టీ కానీ ప్రభుత్వం కానీ ఎప్పుడైనా చర్యలు తీసుకున్నారా? ఏ ఒక్కరు తీసుకోలేదే. అంతెందుకు, జగన్మోహన్ రెడ్డి గారు స్టేజ్ మీద ఉండగానే ఇదే జోగి రమేష్ ఏ రకంగా మాట్లాడాడు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి? పిచ్చి కుక్క అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు, అనేక రకాలైన మాటలు. అలాగే అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, అయ్యా పీకే నువ్వేం పీకలేవని చెప్పేసి ఆయన. ఇక రోజా గారు ఆమె సరాసరి ఈ రోజు కాదు ఆ రోజు కాదు మొట్టమొదటి నుంచి కూడా వివాదాల కేర్ ఆఫ్ అడ్రస్ కానీ ఆవిడ భాష అదంతా కూడా ఉంటుంది. సో ఇలా మనం చెప్పుకుంటా పోతే ఎంతమంది ట్రాక్ రికార్డులు ఉన్నాయి ఆ బూతుల సంస్కృతిలో. అంతకుముందు మరో మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు, ఆయనేమో ఏదో మొక్క మొలిసింది అన్నందుకు దానికి ఏమి చెప్పాడు ఆయన, ఏంది ఎర్రిపాప అన్నాడు. అట్లా ఉంటుంది. దాన్ని మళ్ళీ సమర్థించుకోవడం కోసం బుజ్జికన్నాట. సో ఇలా వీళ్ళ గురించి చెప్పుకుంటా పోతే చాలామంది ఉన్నారు. మరి వాళ్ళు బూతులు మాట్లాడలేదా? అవి బూతులు కాదు. అసలు ఎప్పుడు బూతుల్ని ఎంటర్టైనే చేయలేదట. అసలు ఆ సంస్కృతి తీసుకొచ్చిందే, పెంచి పోషించిందే మీరు కదా. ప్రెస్ మీట్లు పెట్టి, అది పెట్టి, ఇది పెట్టి, సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు కూడా పవన్ కళ్యాణ్ గారి భార్యల గురించి మాట్లాడి, అది చిన్నపిల్లల సమక్షంలో, ఏది అమ్మఒడి బటన్ ఒకటి కార్యక్రమంలో చిన్నపిల్లలు, హై స్కూల్ పిల్లల ముందు వెళ్ళి ఆ విధంగా పవన్ కళ్యాణ్ గారి భార్యల గురించి మాట్లాడింది ఎవరు? సాక్షాత్తు సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు. మరి దాన్ని ఏమంటారు? అసలు ఎప్పుడు ఏ రోజు కూడా మేమేం మాట్లాడలేదు, హుందాతనంగా ఉన్నామని అని చెప్పేసి ఇప్పుడు చెప్తున్నారు. ఇప్పుడు గతంలో జరిగిందే జరిగిపోయింది, మేము మన దాంట్లో కూడా కొంతమంది మాట్లాడారు, భవిష్యత్తులో అట్లా ఎవరు మాట్లాడకుండా మనం చర్యలు తీసుకుందామని చెప్పేసి అనొచ్చుగా, జాగ్రత్తలు పాటిద్దామని అనొచ్చుగా. అలా అంటలా గతంలో ఎప్పుడు చేయలేదంట. మరి వీళ్ళకి ఆలోచన ఎలా వస్తుందో నాకు అర్థం కాదు. కానీ sajjala ramakrishna reddy మాటలు చాలా ఆశ్చర్యకరంగా ఉంటాయి. ఈ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ జరిగినప్పుడు 3కి 3 వైసీపీ ఓడిపోయింది. అఫ్కోర్స్ తెలుగుదేశం పార్టీ గెలుచుకుంది అవి ఎమ్మెల్సీ స్థానాలు. గెలుచుకున్నప్పుడు ఈయనేం మాట్లాడాడు గుర్తుందా మీకు? మా ఓటర్లు వేరు అన్నాడు. అంటే ఆ ఓటమిని ఒప్పుకోవడం ఇష్టం లేక మా ఓటర్లు వేరు అన్నారు. ఎవరా ఓటర్లు ఇప్పుడు? మరి ఆ వేరే ఓటర్లు అందరూ ఎటు వెళ్ళిపోయారు? ఇప్పుడు 11 మొన్న వచ్చింది, మరి ఆ వేరే ఓటర్లు ఎవరో ఏందో అర్థం కాల. సో ఆ విధంగా ఈయన ఎప్పటికప్పుడు సమర్థించుకునే విధానంలో మాట్లాడుకుంటూ ఉంటారు. ఎప్పుడు సమర్థించుకోవాలి?
తప్పు చేసినప్పుడు సమర్థించుకోకూడదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. తప్పు తప్పుగానే పరిగణించారనుకోండి, ఓకే వీళ్ళు తెలుసుకున్నారు అనే భావనలో ప్రజలు ఉంటారు. కానీ పదే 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 వాటిని కప్పిపుచ్చుకునే ప్రయత్నం, ఎక్కడ కూడా మేమంతా బ్రహ్మాండంగా ఉన్నాం, మేము ఎక్కడ ఏ తప్పు చేయట్లేదు అని చెప్పేసి అంటాం. అలాగే వైసీపీ ఓడిపోయినప్పుడు కూడా మేము మంచి చేసాం కానీ ఎందుకో ఓడిపోయామంటే ఏమన్నా సింక్ అవుద్ది అది? ఆ వైసీపీలోని అందరూ అదే మాట అదే బాటలో ఉంటా ఉంటారు. సో ఎంతవరకు సాధ్యమవుతుంది, ఏంటి మనం చేస్తున్న పనులేంటి? ఓ ప్రక్కన బూతుల దాడి, మరో ప్రక్కన బూతులతో పాటుగా భౌతికంగా కూడా వాళ్ళ మీద వీళ్ళ మీద అటాకులు. సాక్షాత్ తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైకి అటాక్ చేశారు కదా. సో ఆ రకంగా అట్లా చేసి ఉంటే అంతెందుకు, లోకల్ బాడీ ఎలక్షన్స్ అప్పుడు పిన్నెల్లి అనుచరులు దుర్గా కిషోర్ మాచర్లో ఏ రకంగా దాడి చేశారు, బోండా ఉమామహేశ్వరరావు అలా బుద్ధాంకన వాళ్ళిద్దరి పైన. మరి ఇవన్నీ ప్రజలు మర్చిపోతారా? ఇవాళ ఏం లేవు, మేము అన్ని ప్రవచనాలు చెప్పాము, కానీ ఆ బూతుల సంస్కృతి ఏమి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెంచి పోషిస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. అంటే ప్రజలు ఏమైనా అమాయకులా? నిజంగా తప్పులు మాట్లాడినప్పుడు ఎవరు తప్పు మాట్లాడినా తప్పుగానే పరిగణిస్తాం. ఇప్పుడు బోండా ఉమామహేశ్వరరావు మాట్లాడాడు 2014 నుంచి 19 మధ్యలో, అప్పుడు ఎమ్మెల్యేగా ఉండి కూడా అసెంబ్లీ సాక్షిగా ఆయన పాతేస్తాను ఆ డాష్గా అని చెప్పేసి కొడాలని ఉద్దేశించి మాట్లాడాడు. అది ప్రతి ఒక్కరు ఖండించారు. అట్ the same time కూటమిగా YCP అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి అక్కడ లేదు ఇక్కడ లేదు ప్రతి చోట, సాక్షాత్తు స్పీకర్ తమ్మినేని సీతారాం అప్పుడు ఆయన స్పీకర్గా ఉన్న సమయంలోనే ప్రెస్ మీట్లో ఏం మాట్లాడారు? చంద్రబాబు నాయుడు ఆ బ్లాక్ కమాండర్స్ని పక్కన పెడితే నువ్వు ఫినిష్ అని చెప్పేసి అన్నాడు. ఒక స్పీకర్గా ఉండి ఆ మాటలు మాట్లాడొచ్చా? మరి వాటన్నిటినీ ఎవరు ఏమంటారు? మరి ఏ విధంగా చూడాలి? అంతెందుకు, ఇప్పుడు ఎవరెవరైతే ఆ స్క్రిప్ట్లన్నీ కూడా sajjala ramakrishna reddy ఆఫీస్ నుంచే వస్తున్నాయని చెప్పి చెప్పారుగా, పోసాని కృష్ణమురళి చెప్పాడు కదండి మొన్నే కదా, ఆయన అరెస్ట్ చేసినప్పుడు ఇదిగో వాళ్ళు నాకు స్క్రిప్ట్ పంపిస్తున్నారండి, పంపించిన తర్వాత నేను డైరెక్ట్గా చదివేస్తున్నాను అని చెప్పేసి ఆయనే చెప్పాడు. మరి ఆ బూతుల స్క్రిప్ట్ పంపిస్తుంది వాళ్ళ ఆఫీస్ నుంచే, ఆయన దగ్గర నుంచే వెళుతున్నాయి. మరలా ఆయన ఏమంటున్నాడు, అసలు మనం బూతులకే దూరం అంటున్నారు. ఇది ఎంతవరకు సమంజసం అంటారు? అంతెందుకు, చాలామంది ఇప్పుడు వైసీపీని వీడి బయటకు వచ్చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చెప్పట్లేదా స్క్రిప్ట్లు ఏ రకంగా వస్తున్నాయని? మహిళా కమిషన్ చైర్పర్సన్గా చేసినటువంటి వాసిరెడ్డి పద్మ, ఆవిడ కూడా ఇప్పుడు పార్టీ నుంచి బయటకు వచ్చారు, ఇంకా వేరే ఏ పార్టీలోకి వెళ్ళలే కానీ ఆవిడ కూడా చెప్తున్నారుగా. ఇంకా చాలామంది ఉన్నారు ఆ పార్టీని వీడి ఇప్పుడు కూటమి వైపు వచ్చిన వాళ్ళు కాబట్టి, సరే కూటమి వైపు వచ్చారు కాబట్టి అట్లా మాట్లాడుతున్నారు అనుకోవచ్చు. ఏ పార్టీలోకి వెళ్లకుండా ఉన్న వాళ్ళు కూడా డైరెక్ట్గానే చెప్తున్నారు కదా. సో అసలు ఆత్మలుగా పేర్కొనబడిన వ్యక్తులు కూడా ఆ పార్టీకి దూరం అయిపోయారు అంటే ఆ పార్టీ ఎటువైపు ప్రయాణం చేస్తుందన్న ఆత్మ పరిశీలన మాత్రం చేసుకోవట్లా. ఇప్పటికీ మనం అంతా బ్రహ్మాండంగానే ఉన్నాం, బ్రహ్మాండంగానే ఉన్నాం, మనం ఎప్పుడు ఏమి చేయలేదు, మనం ఏ తప్పులు చేయలేదని చెప్పేసి వీళ్ళంతా వీళ్ళు చెప్పుకుంటే ప్రజలంత పిచ్చోళ్ళేం కాదు. సో కాబట్టి ఎప్పుడైనా సరే మాట్లాడేటప్పుడు సరే గతం కదా జరిగిపోయింది, అప్పుడు తప్పులు చేశాము, ఆ తప్పుల పైన కూడా మనం చర్యలు తీసుకోలేకపోయాము, కానీ ఇప్పటి నుంచి అటువంటివి ఏవి కూడా ఉపేక్షించు అని చెప్పేసి అంటే ఎంత హుందాగా ఉంటుంది. నిజంగా ఆ పార్టీకి కొంత ఆక్సిజన్ ఇచ్చినట్లు ఉంటుంది.
కానీ sajjala ramakrishna reddy గారు మరి ఆయన పైన అంతమంది అసంతృప్తి వ్యక్తపరిచిన అదే పార్టీలో ఇవాళ ఆయనకి మరలా ఇన్ఛార్జ్ పదవి ఇచ్చారు ఆ అడ్వైజరీ కమిటీకి సంబంధించి. ఇంకా ఆయన మాట్లాడుతూ ఉంటే మరి వాళ్ళందరికీ వినాలని ఉందో లేదో తెలియదు, కానీ తప్పదిక భరాయించాలి కదా, ఆల్రెడీ పార్టీ నిర్ణయం కాబట్టి ఆయనకు ఆ పదవి ఇచ్చారు కాబట్టి. సో ఆయన చెప్పిన తర్వాత అయినా పోనీ వాళ్ళు అనుకుంటారు, అరే నిజమేనా మనం ఎప్పుడు ఎవరు తిట్టలేదని చెప్పేసి వాళ్ళందరూ వాళ్ళని అనుకుంటారు మనసులో, బయటికి చెప్పలేకపోవచ్చు. ఎందుకంటే పార్టీ లైన్ క్రాస్ చేసినట్టుగా ఉంటుంది, లేకపోతే ఏదైనా ఉంటే ఆయన కొంచెం మంచి పొజిషన్లో ఉన్నాడు కదా అనే ఉద్దేశం పైన. సో నిజాయితీగా మాట్లాడుకున్నారనుకోండి అది ఆ పార్టీకి ఉపయోగకరం. అలా కాకుండా మనం ఏదో పైన పైన ఆ కోటింగ్ వేసేసుకుంటే చివరికి ఏమవుద్ది అంటే అది ఆ పార్టీకే నష్టం. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా sajjala ramakrishna reddy ఆయన చెప్తున్నది ఏంటి అంటే వైసీపీకి బూతులు అనేవి అసలు లేవు, మేము చాలా దూరంగా మెయింటైన్ చేస్తామని అంటున్నారు. మరి ఇప్పుడు వీళ్ళందరూ మాట్లాడిన భాష ఏంటి అనే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.